చాలా ఎక్సలెంట్గా ఉంది, మీరు చూడొచ్చు. ఈ విధంగా సెట్ సెట్గా తీసుకోవాలండి, మనకి ఇక్కడ సింగిల్ సింగిల్ ఉండదు. కాటన్లోనే మంచి వర్క్ శారీస్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. సో ఈరోజు మనమున్నాము కాటన్ శారీస్ యొక్క డిపార్ట్మెంట్లో. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అజ్మరా ఫ్యాషన్స్లో మనకి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్స్ ఉంటాయండి. Basic forty five rupees saris నుంచి మనకి శారీస్లో ప్రింటెడ్ శారీస్లో విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ కానీ brasso saris, Banarasi saris, cotton saris and వర్క్లో మళ్ళీ మనకి లో work, high work, bridal collection ఇలా అన్నీ ఉంటాయి. Men's wear, kids wear, designer blouses కానీ శారీ పెట్టికోట్స్, మనకి నాప్కిన్ నుంచి బ్రైడల్ కలెక్షన్ వరకు ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. సో ఈ వీడియోలో వచ్చేసి కాటన్ శారీస్, మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ ఎక్కువగా మనకి యూస్ చేసేది కాటన్ శారీస్ కదా. సో కాటన్ శారీస్ని మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఫస్ట్ నేను మీతో షేర్ చేస్తున్నది వచ్చేసి ఈ బ్యూటిఫుల్ కాటన్ శారీ చూడొచ్చు, మంచి డిజైనర్ స్టైల్లో వచ్చింది. ఈ విధంగా మీకు కేటలాగ్ పిక్చర్ వస్తుంది అండ్ శారీ డిజైన్ చూడొచ్చండి. మనకి మోస్ట్ రన్నింగ్ మోడల్ అని చెప్పొచ్చు. రెగ్యులర్గా మనకి ఇలాంటి మోడల్ అనేది రన్ అవుతూ ఉంటుంది. So each and every sari మీద మీకు ప్రైస్ ఉంటుందండి. ఇక్కడ మనకి బేసిక్ కాటన్ శారీస్ అనేది వన్ థర్టీ రూపీస్ ప్రైస్ range నుంచి మనకి up to thousand rupees price range వరకు కాటన్ శారీస్ అనేది ఉంటాయి. ఇవన్నీ కూడా మనం సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగా సెట్ సెట్గా తీసుకోవాలండి. మనకి ఇక్కడ సింగిల్ సింగిల్ ఉండదు, అన్నీ కలిపి మనం బిల్లింగ్ చేసుకోవచ్చు. కాటన్లో మనకి ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉంటాయి. కొన్ని కలెక్షన్స్ని మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చేసి కాటన్లో మనం ఎప్పుడూ రెగ్యులర్గా చూసే కలెక్షన్సే ఉంటాయి కదా, అలానే మనకి కాటన్లో వర్క్ శారీస్ కూడా చూడొచ్చండి. అజ్మరా ఫ్యాషన్స్లో మీకు ఈ విధంగా కాటన్లోనే మంచి వర్క్ శారీస్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇందులోనే మీకు చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు Ajmera Fashion. సో ఇది వచ్చేసి ఫ్యాక్టరీ ప్రైజెస్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా. సో వీళ్ళ దగ్గర నుంచి మీరు తెప్పించుకుంటే మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్లో ఉండి బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి అజ్మరా ఫ్యాషన్లో తక్కువ బడ్జెట్లో మీకు ఎక్కువ రకాల ఐటమ్స్ని తెప్పించుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా. సో అన్ని ఐటమ్స్ మనకి ఒకే షాప్లో దొరుకుతాయి. సో బిల్లింగ్ కూడా ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే, ఒక పార్సల్ని రెడీ చేయాలి అంటే మనకి ట్రాన్స్పోర్టేషన్లో పంపించడానికి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ కేజెస్ ఉండాలండి. ఆ విధంగా మనం బిల్లింగ్ చేసుకోవాలంటే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ నుంచి fifteen fifteen to twenty thousand లోపల మీరు బిల్లింగ్ చేసుకొని తెప్పించుకోవచ్చు. ఇక వీటి ప్రైజెస్ అంటారా, నేను చెప్పాను కదండి, వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి up to thousand rupees price range వరకు ఉంటాయి మన కాటన్ శారీస్లో. సో ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాము. ఇవన్నీ కూడా మీకు కాటన్ శారీసే అండి. మీకు అజ్మరా ఫ్యాషన్లో ఇండియాలో ఎక్కడెక్కడ ఉండే ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి వర్క్స్ వర్క్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా కేరళ వర్కింగ్ ఉంటాయి కదా కాటన్ శారీస్, అలాంటివన్నీ కూడా ఉంటాయి. మనం ఇంకొక శారీ కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి పోచంపల్లి స్టైల్లో వచ్చిన శారీ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది, మీరు చూడొచ్చు. క్లోజర్ లుక్లో ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడొచ్చండి.
సో ఈ విధంగా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. సో అజ్మేరా స్టిక్కర్ చూడొచ్చు. ప్రింట్ వచ్చేసి మనకి పోచంపల్లి ప్రింట్ వచ్చిందండి. ఈ ప్రింట్స్ మనకి ఇప్పుడు బాగా నడుస్తున్నాయి, చాలా ఎవర్ ట్రెండింగ్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. మీకు బార్డర్ కూడా పై వైపున బోర్డర్ ఇలా వచ్చిందండి, హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో వచ్చింది. కింద మీకు బోర్డర్ వచ్చి మళ్ళీ బ్లాక్ మీద ప్రింటెడ్ వచ్చేసింది అనమాట, పోచంపల్లి ప్రింట్. మళ్ళీ ఇక్కడ కూడా మనకి వేరే కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ చాలా బాగుంది కదా, ఓవరాల్ లుక్ మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ వచ్చిందండి. సో ఇందులో కూడా మీకు ఇక్కడ చూడొచ్చండి, కలర్స్ అన్నీ కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి ఈచ్ డిజైన్కి. ఈ విధంగా మీకు ఒక్కో కలర్ ఒక్కో డిజైన్లో వస్తుంది. ఇలా మీరు తీసుకొని బిజినెస్ చేసుకోవచ్చు, అన్ని కలెక్షన్స్ని కలిపి తెప్పించుకోవచ్చు. మినిమం మనకి ఇక్కడ నుంచి డిస్పాచ్ అయితే మీకు సెవెన్ డేస్, మ్యాక్సిమం సెవెన్ డేస్లో మీకు సరుకు అనేది రీచ్ అయిపోతుంది. మీకు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ఇక్కడ చూసిన అన్ని రకాల శారీస్ యొక్క కంప్లీట్ కలర్ కాంబినేషన్స్, వాటి కేటలాగ్స్ అండ్ వాటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా పంపిస్తారు. సో చూసుకొని మీకు నచ్చిన వాటిని మీరు వీడియో కాల్లో చూసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అవే కాకుండా ఇక్కడ ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇంకొన్ని రకాల ప్రింట్స్లో ఉండే కాటన్ శారీస్ చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది కూడా మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీ అని చెప్పొచ్చు. ఈ విధంగా మనకి హై ప్రింట్స్లో వచ్చేసిందండి. ఇదంతా కూడా మనకి శారీ అంతా చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది, డాట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. సో ఇలాంటివి కూడా మనకి కామన్గా బాగా రిక్వైర్మెంట్ ఉండే శారీస్ కదా, సో అందుకే ఇలాంటి కలెక్షన్స్ని చూపిస్తున్నాను. ఇవి కాకుండా మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా కాటన్లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్రింట్స్తో ఉన్న బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ మనకి ఇక్కడ ఒక్కొక్క శారీస్కి ఒక్కొక్క డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. సో అవే కాకుండా మీకు ఈ ప్రింటెడ్లో చూడొచ్చండి. ఈ విధంగా ఒక్కో ప్రింట్కి మనకి ఈ విధంగా కలర్స్ వస్తాయి. ఈ విధంగా బంచ్ ఉంటుంది, బంచ్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుందండి, సింగిల్ సింగిల్గా ఉండదు. మనకి ఇక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళకి one of the best shop అని చెప్పాలి. సో నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చేసి ఈ విధంగా ప్యాటర్న్ అండి. చూడొచ్చు, శారీ ఆల్ ఓవర్ ప్రింట్ మనకి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఈ విధంగా ఉంటుంది శారీ అనేది. ఇది కూడా మనకి పోచంపల్లిలో ఒక ప్రింట్ అండి, ఒక మోడల్. కలర్ చాలా బాగుంది కదా. సో అందులోనే మనకి చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి, చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా వరకు అన్నీ కూడా మీకు విత్ కేటలాగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఓన్లీ మనకి కాటన్ డిపార్ట్మెంట్ అండి. ఇలాంటి డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఒక ఫార్టీ అండ్ ప్లస్ ఉంటాయి. ఈచ్ డిపార్ట్మెంట్లో ఒక్కో దాంట్లో మనకి కిడ్స్ కలెక్షన్ అంటే న్యూ బోర్న్ బేబీ నుంచి మనకి పెద్దవాళ్ళ వరకు కావాల్సిన అన్ని రకాలు ఉంటాయి. నైట్ ట్రాక్స్ కానీ, నైట్ డ్రెస్సెస్ కానీ, వెడ్డింగ్ కలెక్షన్స్ ఇలా అన్నీ ఉంటాయి. అన్నిటిని కలిపి మీరు బిల్ చేసుకొని తెప్పించుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్తో కాంటాక్ట్ చేసుకొని డీటెయిల్స్ అన్నీ తీసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేయాలి, అజ్మేరా ఫ్యాషన్స్ని విజిట్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. ఆ లింక్ ద్వారా మీరు చూసుకొని అడ్రస్ అది షాప్ని విజిట్ చేసి బై చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా సేల్స్ పర్సన్తో మాట్లాడి తెలుసుకోవచ్చు. నమస్తే.